లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు బీసీ సమాజ్ కార్యాలయంలో వివిధ కుల సంఘ పెద్దల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. నిజాంకు వ్యతిరేకంగా తర్వాత తొలి దశ, తర్వాత మలి దశ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వివరించి తెలంగాణ రావడంలో తన వంతు కృషి చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం నిజంగా ఒక బీసీ బిడ్డగా మేము గర్విస్తున్నాం. ఏదైతే 96 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేయడం జరిగింది. అంటే ఆయన కృషికి, పట్టుదలకు అదొక నిదర్శనంగా మనం భావించవచ్చు. భవిష్యత్తులో ఆయన స్ఫూర్తిని తీసుకొని బీసీల చైతన్యం కొరకు ఏదైతే తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణలో జరుగుతున్న బీసీ బిడ్డలపై జరుగుతున్న అన్యాయం కానీ, అధికార దిశగా అడుగులు వేయలేక ఈరోజు వెనుకబడ్డ సమాజం గురించి కానీ బీసీ సమాజంలో ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక ఉద్యమ రూపంలో తీసుకొని వెళ్తాం. ఆయన ఆశయాలతో మేము ముందుకెళ్తాం. అతను ఏదైతే స్వగృహంలోనే ఈరోజు గత పాలకులు 10 సంవత్సరాలు పాలించిన తెలంగాణ రాష్ట్ర సమితి ఆయన ఉన్న జలదృశ్యంలోనే పురుడు పోసుకునే విషయం చాలామందికి తెలియదు. అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుని నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాం. ఏదైతే ఆయన కృషి పట్టుదలతో ఆ రోజు అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ సాధించడంలో కీలకంగా వివరించింది కాబట్టి ఆ సమాజానికి ఆయనకు ఒక మాకు మార్గం మేము భావిస్తాం. ఆయన ఆశయాలతో ముందుకెళ్తాం. భవిష్యత్తులో ఆయన ఆశయాలతో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఇంకొకటి, సహకార వ్యవస్థకు ఆయన వెన్నెముకగా నిలిచాడు. భారతదేశంలోనే సహకార సంఘాన్ని స్థాపించిన మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అటువంటి మహానుభావుడు ఈరోజు తెలంగాణలో ఉంటే ఇంకా ఎంతో అభివృద్ధి చెందేది. ఆయన సలహాలు సూచనలతో ఈరోజు ఆయన కలలుగన్న బీసీ రాజ్యం వచ్చేది. ఈ ఆయన ఆశయాలతో ముందుకెళ్తాం. భవిష్యత్తులో తెలంగాణలో బీసీ రాజ్యాధికారం అధికారం కొరకు అందరం కృషి చేస్తాం.